ఈ వ్రతకథ వినే ముందు అక్షంతలు చేతిలో ఉంచుకొనవలెను. శ్రీ మంగళగౌరి వ్రతకథను మొదట సూత మహర్షి శౌనకాది మహర్షులకు, వారు నారద మహర్షికి, నారదుడు మహాపతివ్రత అయిన సావిత్రీదేవికి, ఆ తరువాత శ్రీకృష్ణుడు ద్రౌపదీదేవికి వినిపించిన కథ మనము తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్పసాగాడు. ద్రౌపది పరాశక్తియే శ్రీ మంగళగౌరీదేవిగా త్రిలోకాలలో ప్రఖ్యాతిగాంచినది. ఆ మంగళగౌరీదేవి కటాక్షము ఏ స్త్రీలపై ఉండునో వారికి వైధవ్య బాధ కలగదు. సర్వ సౌభాగ్యాలతో వారు తులతూగుతారు. ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలే ఈ వ్రతము చేయాలి. శ్రీ మంగళగౌరీదేవి పసుపు, కుంకుమ, పూలు, సుగంధాది మంగళ ద్రవ్యములలో ఆవు నేతితో ప్రకాశించు జ్యోతి రూపమునందును భాసిల్లుచుండును. మంగళగౌరిని పూజించి సకల సౌభాగ్యాలతో విలసిల్లిన స్త్రీలెందరో కలరు. పూర్వము త్రిపురాసురులను సంహరించుటకు ఈశ్వరుడు ముందుగా ఈ గౌరీదేవిని పూజించియే విజయమును పొందినాడు. ఈ దేవిని పూజించియే కుజుడు మంగళవారమునకు అధిపతి అయినాడు. శ్రీ మంగళగౌరీదేవిని పూజించి వైధవ్యాన్ని తొలగించుకున్న ఒక అదృష్టవంతురాలి కథ చెప్తాను వినుడు. పూర్వము జయపాలుడు అనే రాజు మాహిష్మతి నగరమును పాలించుచుండెను. అతడు ఎన్నో దానాలు, నోములు, వ్రతాలు, అనేక పుణ్యకార్యాలు చేశాడు. కానీ అతనికి సంతానము కలుగలేదు. చివరకు పరమేశ్వరునకు అతనిపై కరుణ కలిగి సన్యాసి రూపంతో అతడు జయపాలుని నగరమునకు వచ్చి అంతఃపురము అందలి బయట ద్వారం వద్ద నిలబడి భవతీ భిక్షాం దేహి అని అడిగి క్షణమైనా ఉండక జయపాలుని భార్య పళ్ళెంలో భిక్ష తెచ్చేలోపుగానే ఆ సన్యాసి వెళ్ళిపోయాడు.
ఆ విధంగా మూడు రోజుల పాటు జరుగగా జయపాలుని భార్య భర్తకు విషయం చెప్పినది. భర్త, ఓ దేవి, అతడు ప్రతిదినము మధ్యాహ్న సమయమును కదా వచ్చుచున్నాడు, కాబట్టి రేపు ఆ సమయమునకు ముందుగానే భిక్షతో ఉండి పిలిచిన వెంటనే ఆ సన్యాసికి భిక్షను వేయుము అన్నాడు. సన్యాసి వేషధారి అయిన ఆ పరమేశ్వరుడు ఆ దినము మధ్యాహ్న సమయమున వచ్చి భవతీ భిక్షాందేహి అని అడిగాడు. అడిగిన వెంటనే ఆమె అతని ముందుకు వెళ్ళి స్వీకరించుము అన్నది. అంతటా సన్యాసి దానిని స్వీకరించక, మీరు పుత్ర పౌత్రులు లేని నిర్భాగ్యులగుటచే మీ మీ చేతి భిక్ష గాని ఆతిథ్యము గాని మేము స్వీకరించము అని అన్నాడు. అప్పుడు ఆమె దుఃఖముతో, ఓ మహాత్మా, సంతానము కలుగు మార్గము చెప్పి పుణ్యము కట్టుకొనుడు అని ప్రాధేయపడింది. అంతటా ఆ సన్యాసి, ఓ నారీమణి, నీ భర్త నీలవస్త్రధారిగా ఒంటరిగా నీలాస్వారుఢై నగరపు తూర్పు దిక్కున ఉన్న అరణ్యంలోకి వెళ్ళమను. ఆ అరణ్యంలో అతని నీలాశ్వము ఎచ్చట అలసటతో ఆగునో అచట దిగి భూమిని త్రవ్వమను. అక్కడ ఒక బంగారు దేవాలయము బయల్పడును. అందుగల భవానీదేవిని పూజించినచో ఆమె మిమ్ములను కరుణించును అని చెప్పి ఆ సన్యాసి వెళ్ళిపోయాడు. ఆమె జరిగిన విషయమంతా భర్తకు తెలియజేయగా అతడు సాధువు చెప్పిన విధంగానే చేసి భవానీదేవిని సర్వ విధములా పూజించి అర్చించాడు. జయపాలుని భక్తికి మెచ్చినటువంటి భవానీదేవి, ఏమి వరము కావలయనో కోరుకొనుము, వరము నిచ్చెద కోరుకోమనగా జయపాలుడు సంతాన భాగ్యము కలుగజేయమనెను. అంతటా ఆ మహాతల్లి వైధవ్యము గల కన్య కావలెనా, అల్పాయుష్కుంతుడు అల్పాయుష్మంతుడగు సజ్జనుడగు కుమారుడు కావలెనా అని ప్రశ్నించినది.
రాజు ఆలోచించి పితరులనుద్ధరింపగల కుమారుణ్ణే కోరుకున్నాడు. అంతటా భవానీదేవి ఎదురుగా ఉన్నటువంటి గణపతి చెంతగల చూత వృక్ష ఫలము ఒకటి కోసుకొని పోయి నీ భార్యకి ఇమ్మని చెప్పి అంతర్ధానమైనది. జయపాలుడు ఆ వృక్షమునందలి పండ్లన్నీయు కోసి మూటకట్టి నగరమునకు ప్రయాణమైనాడు. మొత్తం పండ్లు కోసినందున గణపతికి కోపం వచ్చి, నీకు జన్మించు కుమారుడు పదహారవ ఏటనే సర్పము వలన మరణించుకాక అని శపించినాడు. రాజు తన అంతఃపురానికి చేరుకొని మూట విప్పి చూడగా అందులో ఒక్క పండు మాత్రమే ఉండినది. ఆ పండును జయపాలుడు తన భార్యకు ఇచ్చాడు. తత్ఫలితముగా జయపాలుని భార్య ఒక కుమారుని కన్నది. అతనికి శివుడు అని నామకరణం చేసినారు. పిల్లవాడు క్రమక్రమంగా పెరిగి యుక్త వయస్కుడైనాడు. జయపాలుని భార్య అబ్బాయికి వివాహం జరిగిన ఆయుర్దాయము పెరుగునేమో అనగా ముందుగా కాశీ విశ్వేశ్వరుని సందర్శించిన తరువాత వివాహ ప్రయత్నము అన్నాడు జయపాలుడు. త్వరలోనే వారు తమ కుమారుని అతని మేనమామతో కాశీకి పంపించారు. త్రోవలో వారు ప్రతిష్టానపురము చేరుకున్నారు. అచ్చట వారొక ఆరామమున ప్రవేశించగా అక్కడ కొంతమంది కన్యలు ఆడుకొనుచుండిరి. అందులో సుశీల అను ఒక కన్యను మరొక కన్య దెబ్బలాట దెబ్బలాడుచు సందర్భమున ముండా రెండా అని తిట్టినది. అంతటా సుశీల, మా అమ్మగారు శ్రీ మంగళగౌరి వ్రతము చేయుచున్నది కనుక మా కుటుంబంలో ఎవ్వరును ముండలు రండలు ఉండరు. మా కుటుంబంలో అలా జరగకనే జరగదు, అసలు అలా జరగనే జరగదు అన్నది. జయపాలుడి కుమారుడు శివుడు అతని మేనమామ కొంత సేప అచ్చటనే ఉండిరి. తరువాత సుశీల తండ్రి అర్చించి అర్చించు పార్వతీ పరమేశ్వర ఆలయమునకు వెళ్ళారు. అప్పటికి అక్కడ సుశీల తండ్రి పరమేశ్వరునికి నమస్కరించి, మా సుశీలకు తగిన వరుడు ఎచ్చటనున్నాడు అని పరమేశ్వరుని అడిగాడు.
మా సుశీలకు తగిన వరుడు ఎచ్చట ఉన్నాడు స్వామి అని పరమేశ్వరుణ్ణి అడిగాడు. మేనమామ సుశీల తండ్రికి కనిపించకుండా ఆలయం వెనుక వైపునకు వెళ్ళి, శివుడు అనే పేరు గల ఒక బాలుడు ఈ ఆలయం నందే ఉన్నాడు, అతడే నీ కుమార్తెకు తగిన వరుడు అని పలికాడు. సుశీల తండ్రి అక్కడే ఉన్న శివునికిచ్చి తన కుమార్తె వివాహం చేశాడు. తదుపరి భార్యాభర్తలు బ్రహ్మచర్యవతులై నిద్రించగా ఆనాటి రాత్రి శ్రీ మంగళగౌరీదేవి ముత్తైదువ రూపమున సుశీలకు కలలో స్వప్నంలో కనబడి, నీ భర్త అల్పాయుష్కుడు, ఈ రాత్రితో అతని ఆయువు తీరినది. ఆ దోషము పోవుటకు ఒక ఉపాయం చెప్పెదను, ఆ విధంగా చేయుము. మరి కాసేపట్లో కృష్ణ సర్పము ఒకటి అతనిని కాటువేయుటకు వచ్చును. నీవు కొన్ని పాలుగల ఒక కుండను తెచ్చి ఆ సర్పమునకు ఎదుటగా పెట్టుము. ఆ పాము పాల కోసం ఆ కుండలో ప్రవేశించును. నీవు ఒక వస్త్రముతో దానిపై గట్టిగా బిగించి కట్టి ఉదయమున దానిని మీ తల్లికి వాయనము ఇమ్ము. అంతటితో నీ భర్తకు ఆ గండము తొలగిపోను అని చెప్పినది. సుశీల కల చెదిరి కనులు తెరిచి చూచినది. కొంతసేపటికి గౌరీదేవి చెప్పిన విధంగానే కృష్ణ సర్పము రాగానే పాలకుండలో బంధించినది. తరువాత భర్త లేచి ఆకలిగా ఉన్నది, ఏమైనా పెట్టమనగా ఒక పళ్ళెమున భక్ష్యములు తెచ్చి పెట్టెను. భక్ష్యములు భుజించి తరువాత వారు సుఖంగా నిద్రించారు. తెల్లవారకముందే శివుడు సుశీలకు చెప్పకుండానే తన మేనమామతో కలిసి కాశీకి బయలుదేరాడు. శివుడు కాశీకి వెళుతూ తన ఉంగరము ఒకటి అక్కడ వదిలి వెళ్ళాడు. సుశీల నిద్రలేవగానే పక్కపై భర్త వదిలినటువంటి ఉంగరం చూచి దానిని తన వద్దనే దాచి ఉంచినది. తరువాత సుశీలను పరీక్షించుటకు శివుడే సాక్షాత్కారమై శివుని వేషం ధరించి వచ్చాడు. అందరూ అతనిని చూసి అసలు వరుడనియే అనుకొనిరి. ఉదయాన సుశీల స్నాన సంధ్యలు ముగించుకొని గౌరీదేవి చెప్పిన విధంగా ఆ కుండను తన తల్లికి వాయనము ఇచ్చినది.
ఆ కుండ మూత తెరిచి చూడగా అందులో ఒక ముత్యాలహారము ఉన్నది. తల్లి ముత్యాలహారమును సుశీలకు ఇచ్చి ఆ రాత్రి భర్తతో నిద్రపోవుటకు పంపగా గదిలోనున్న మాయావరుని పసిగట్టినటువంటి సుశీల అతడు తన అసలు భర్త కానే కాడని నిరాకరించినది. ఇంతలో మాయావరుడు అంతర్ధానమైనాడు. ఉంగరము వదిలి వెళ్ళిన అసలు వరుడు మరలా కాశీ నుండి వచ్చునని అతనిని గుర్తించుటకు వీలుగా బాటసారులకు తానే స్వయంగా అతిథి మర్యాదలు చేయుటకు సుశీల తండ్రి ఒక మండపము కట్టించాడు. భర్త వదిలినటువంటి ఆ ఉంగరం ధరించి సుశీల అతిథులకు నిత్యము అతిథి మర్యాదలు చేయుచుండెను. శివుడు వాని మేనమామ కాశీక్షేత్రము నుండి తిరిగి తమ పట్టణంనకు బయలుదేరిరి. మార్గమధ్యమున శివునకు ఒక స్వప్నము వచ్చినది. ఆ కలలో తాను చనిపోతున్నట్లుగాను అప్పుడు శ్రీ మంగళగౌరీ దేవి యమదూతలు తన విషయమై యుద్ధము చేయునట్లుగా చేయుచున్నట్లుగా కలగన్నాడు. ఆ తరువాత వారు మరలా ప్రతిష్టానపురములోని అన్నసత్రమునకు రాగా అచ్చట సుశీల శివుని గురించి శివునిని గుర్తించి అతడే తన భర్త అని తల్లిదండ్రులకు చెప్పినది. శివుడు నిజము చెప్పినాడు. సుశీల తల్లిదండ్రులు కూడా ఎంతో సంతోషించినారు. శివుడు సుశీలతో తన ఊరు వచ్చి తల్లిదండ్రులను కలువగా వారు ఎంతో సంతోషించారు. మామగారు సుశీలను తన కుమారునకు ఆయుష్ ఎలా పెరిగినదని అడగగా అది శ్రీ మంగళగౌరీదేవి కృపా కటాక్షమని చెప్పినది. తరువాత వారు ఎంతో కాలంగా సుఖంగా జీవించినారు. కావున ఓ ద్రౌపది, శ్రీ మంగళగౌరీదేవి వ్రత ప్రభావం వలన వైధవ్యం లేకుండా చేసుకొనవచ్చును ఈ వ్రతం ద్వారా అని శ్రీకృష్ణుడు చెప్పాడు. కథా సమాప్తము. అక్షంతలు శిరస్సును వేసుకొని నమస్కారం, సాష్టాంగ నమస్కారం చేసుకొనవలెను.